సహోదరి సహోదరులారా, పెద్దలారా, అధికారులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభాభివందనాలు. దేవుడు తన్ను ప్రేమించి మనకు ఈ మే నెల 2వ తేదీని తన దయా కిరీటముగా ఇచ్చినాడు. ఇచ్చిన దానిని బట్టి హెబ్రోను క్యాలెండరు ద్వారాగా నీతో నాతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. ఆయన వాగ్దానం చేస్తున్నాడా, ఆజ్ఞాపిస్తున్నాడా, నెరవేర్చున్నాడా, లేక భవిష్యత్తులో నీకు నాకు చేయబోయేది చెబుతున్నాడా? గ్రహించి తెలుసుకొని మన జీవితకాలంలో ముందుకెళ్తాం. చూడండి, 2వ అధ్యాయంలో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనం, నాయందు మీకు సమాధానము కలుగునట్టు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నానని చెప్పాను. మరొకసారి చదువుదాం. నాయందు మీకు సమాధానం కలుగునట్టు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, ఘనమైన దేవా, బలమైన తండ్రి, సృష్టికర్త, మీరు నిజముగానే ప్రభువా నా తండ్రి ఘనమైన దేవుడు, బలమైన దేవుడు. ఈ భూమి మీద నీకు ఇష్టలైన వారికి సమాధానం ఇయ్యాలన్న ప్రణాళిక ఎంత గొప్పది దేవా. మీరు పుట్టుతోడనే ఈ భూమి మీదకి సమాధానాన్ని తీసుకొని వచ్చారు దేవా. చనిపోయేంతవరకు కూడా సమాధానము కోరలేని నామా జీవితాలలో మీరు కార్యం చేసినారే, కార్యం చేయాలనుకుంటున్నారే, ఇది ఎంతో గొప్ప విషయం. సమాధానము ఆ మధ్య ఉంచండి దేవా. నీ కృపకు అప్పచెప్పుకుంటూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, చూడండి, ఈ వాగ్దానం దేవుడు తన ఉన్నతమైన ఉద్దేశములను ఎంత ప్రణాళికతో ఉన్నాయి. నాయందు మీకు సమాధానము కలుగునట్టు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. ఎవరితో చెబుతున్నాడు? ముందు ఎవరు? నీకు నాకే ఆయన సమాధానంగా ఉండాలి. లోకములో ఎందరితోనో సమాధానం పెట్టుకుంటాం, దేవుడితో సమాధానం ఉండదు. దేవుడితో సమాధానం ఉండదు. చూడండి, ఉద్యోగాలు, వ్యాపారాలలో అనేకమైన డబ్బులు ఇచ్చి అనేకమైన డబ్బులు తీసుకోవటంలో ఇటువంటి సమాధానాలు కలిగి ఉంటారు. కానీ దేవునితో, సర్వశక్తిమంతుడితో సమాధానము లేదు నీ జీవితంలో. సమాధానము లేకనే ఏం చేసినంట, లోకాన్ని జయించే జయ జీవితం లేకుండా అయిపోయింది.
జయ జీవితం లేకుండా అయిపోయింది. లోకములో తిమోతిలకు రాసిన పత్రికలో అంటాడు, దాన్ని ఆశపడకురి. ఏదది? ధనం. అది సమస్త కీడుములకు మూలం. దాన్ని ఆశించి కొంతమంది భ్రష్టులైపోయిన తమను తమనే పొడుచుకున్నారంట, పొడుచుకున్నారు. దాని కొరకు చనిపోతారు, దాని కొరకు చంపుతారు. ఎంత దుర్మార్గంగా ఉంటుంది. కానీ నా యందు మీకు సమాధానము కలుగునట్టు ఈ మాటలు మీతో చెప్తున్నాను. మీరు లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకో. ఇక్కడ శ్రమ తప్పదు మన జీవిత కాలంలో. ఎందుకనంటే ఇది మన మేలు కొరకే. ఈ శ్రమలో నువ్వు విసుక్కుంటున్నావా? అందరూ బాగానే ఉన్నారు, నేను ఎందుకు అనుకుంటున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు అనుకుంటున్నావు నాకు మాత్రమే శ్రమ వచ్చినది అనుకుంటున్నావు. నువ్వు అనుకుంటున్నావు ఈ 10వ తరగతిలో నేను ఎందుకు ఫెయిల్ అయిపోయినాను అనుకుంటున్నావు. నువ్వు అనుకుంటున్నావు ఇంటర్లో ఫస్ట్ ఇంటర్ సెకండ్ ఇంటర్లో నేను ఎందుకు ఇలాగ అయిపోయినాను అనుకుంటున్నావు. అందరు నేను బాగానే పోతున్నానే, నేను బాగానే మందిరానికి పోతున్నానే, నేను మందిరంలో అన్ని పనులు చేస్తున్నానే, నేను దేవునికి ఎంతో ఇష్టడుగా ఉంటున్నానే, నాకెందుకు ఇలాగ జరిగినదని నీకు ఎన్నో ప్రశ్నలు నీ మైండ్కు అనగా నిన్ను తొలుస్తున్నాయి. అయినప్పటికీ దేవుడు అంటున్నాడు, నా యందు మీకు సమాధానం కలుగునట్టు ఈ మాటలు మీతో చెప్తాను. ముందు దేవునితో సమాధానం కలిగి ఉన్న ప్రశ్నలన్నిటికీ జవాబుంది. ఎందుకనంటే నీవు దేవునితో కలిగి ఉండకపోతే సమాధానం రాదు. అందుకని మన జీవితకాలంలో ఎప్పుడు సమాధానం అనే బంధం ఉండాలి, సమాధానం. ఎందుకంటే యేసుప్రభువారు సమాధానం అనే జోళ్ళు, సమాధానం అనే మనసు నీకు ఎప్పుడు ఉండాలని ఆయన కోరుచున్నాడు. అందుకనే లోబడనొల్లని ప్రజల కొరకు దినమెల్లా నా చేతులు చాస్తున్నాను అంటున్నాడు. ఎట్టా చెప్పండి? లోబడేవాడి కొరకు, మనసు వినేవా, మనం చెప్పింది వినేవాని కొరకు మనం ఎంతైనా చేయటానికి ఇష్టపడతాం. ఎన్ననోడికి ఎంతైనా చేయటానికి ఎవరు ఇష్టపడతారు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారే ఇష్టపడ్డాడు. ఆయన మాట వింటలే మనం, ఆయన వైపు చూడటంలే మనం, మనకు నచ్చినట్టుగా ప్రతి పచ్చని చెట్టు కింద మనకు నచ్చినట్టుగా మనం ప్రవర్తించినాం. కానీ ఆయన మనల్ని విడిచిపెట్టలే, ఆయన విడిచిపెట్టలే. ఆయన మనల్ని ఎంతో ప్రణాళికతో నడిపిస్తున్నాడు. కాస్తంత శ్రమరాణంగానే ఎందుకు ఇసుక్కుంటున్నాం? కుమారి కుమారుడా, సహోదరి సహోదరుడా, దేవుడు చాలా దయాళుడు. ఆయన కృప ఆయన కృప మనల్ని ఎన్నడూ వీడదు అని అంటాడు కదా. నిన్ను విడవను, నిన్ను విడబాయను. ఎప్పుడు? ఒక కాలమా, లేదా ఒక సంవత్సరమా, 2 సంవత్సరాలా, లేక 10 సంవత్సరాలా? ఆయన అంటాడు, నిన్ను నా చేతులలో చెక్కుకోనున్నాను గనక యుగ సమాప్తి వరకు నీతో నాతోనుంటాడు. ఎందుకో తెలుసా? మనం ఈ లోకములో జయ జీవితం జీవించటానికి. ఎట్ట రావాలా జయ జీవితం? ఎట్ట రావాలా? శ్రమలు రాకుండా ఎవరు కూడా జయ జీవితం చూడలేదు. మన పితరులైన మరి దావీదు కానీ మన పితరులైన వారు చూడండి, కొన్ని శ్రమలు ఎదుర్కొన్నారు. వారి శ్రమల వల్లనే జయ జీవితం వచ్చిందే తప్ప ఎవ్వరు శ్రమలు లేకుండా జయ జీవితం అనుభవించిన వారు కారు. ఒకవేళ అనుభవించిన శ్రమలు లేకుండా వారు మధ్యలోనే లేక చివరిలోనో వారి జీవితం ఎంతో దేవునికి అయిష్టముగా కానొస్తూ వచ్చింది. ప్రియమైన వారులారా, దేవుడు దయాళుడు, మర్చిపోకు. ఆయన కృప ధారాళమైనది, మర్చిపోకు. ఆయన ఉద్దేశము బహు ఉన్నతమైనది, మర్చిపోకు. నువ్వు ఏదైతే, నేను ఏదైతే అనుకున్నామో దాన్ని తప్పక దేవుడు చేస్తాడు. దాని కొరకే ఆయన ప్రణాళిక, దాని కొరకే ఆయన ఉద్దేశం, దాని కొరకే ఆయన నడిపింపు. ప్రియమైన వారులరా, ఎంత గొప్ప దేవుడు. లోకమును జయించటానికి కాదా యోహాను సువార్త చెబుతున్నాడు. లోకాన్ని జయించటానికి కదా ఆయన ప్రాణం పెట్టింది. శ్రమలో అంటాడు హెబ్రీయులకు రాసిన పత్రికలు, శ్రమలో ఉన్నవారిని, మరణ భయములో ఉన్నవారిని, లేక పాపములో ఉన్నవారిని విడిపించటానికి కాదా నేను ప్రాణం పెట్టింది అంటాడు. ఎందుకు బాధపడుతున్నావు? సమస్యలన్నీ నిన్ను వలయం వలె చుట్టుకుంటున్నాయా? నీ వల్ల కావటం లేదా? అయితే దేవుని కొరకు అంగలార్చటానికి ఒక దినాన్ని ఏర్పరచుకో. ఈరోజే అనుకో, ఈరోజే దేవుని కొరకు ఒక తీర్మానం చేసుకో. ప్రభువా, నీవు నన్ను కనికరించే వరకు నేను నీ సన్నిధిలో అంగలార్చటానికి వస్తున్నాను. నీ సమయాన్ని బట్టి దేవుడి ఎదుట నీ శరీరాన్ని ఆయాసపరుచుకుంటావో ఎలాగ చేసుకుంటావో తెలియదు. 102వ కీర్తనలో అంటాడు, నేను భోజనం తినటయే మర్చిపోయినాను అంటాడు. నా ఎముకలు కాలిపోతున్నాయి, మంటలోనా కాదు. ఏంది నాకు ఇలాగా, ఏంది నాకు ఇలాగా, నేను ఏం చేశాను? మేలు చేస్తే కీడొచ్చిందే. నేను గొలియాతును చంపినాను, తన ఇష్టాన్ని నెరవేర్చినాను, ఫిలిష్తీయులను చంపి వాళ్ళ చర్మాలు ఒలుచుకొని రమ్మంటే వచ్చినానే, నేను ఏం చేస్తే నన్ను ఎంతగా వేధించాలి అని తను కూడా అనుకున్నాడు. కానీ దేవుడు ఒకరోజు దావీదుకు సమాధానం ఇచ్చాడు. మన జీవితంలో కూడా సమాధానం ఉంది. సమాధానము లేని జీవితం ఆయన ఇయ్యటానికి రాలే. మర్చిపోకు సహోదరి సహోదరుడా, ఆయన గొప్ప దేవుడు. ప్రాణం పెట్టి తిరిగి లేచి కూడా ఆయన ఏమన్నాడో తెలుసా? శిష్యుల మధ్య నుండి ఇదే యోహాను సువార్త 20వ అధ్యాయంలో మీకు సమాధానము కలుగునుగాక, మీకు సమాధానము కలుగును. సమాధానం ఇయ్యటానికి వచ్చినవాడు సజీవుడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు సమాధానముతో వర్ధిల్లుతాడు. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఘనత మహిమ ప్రభావములకు ఆధారభూతుడా, మీరు మారని దేవుడు, కనికరించండి. సమాధానము లేదు, శ్రమ ఉంది, మీరేం లోకం జయించినానంటున్నారు. ఆ జయ జీవితమును మాకు లేదు. లోకాన్ని జయించటానికి ఎందుకొరకు నియమించుకున్నారో, ఎందుకు వచ్చిందో ఆ శ్రమ కాస్తంత మాకు అర్థమయ్యేలాగా భవిష్యత్తులో మాకు నేర్పించండి. దాన్ని జయించే శక్తి రావాలి అని అంటే అది ఇచ్చింది ఎందుకు, ఏం చేయటానికి, చేస్తే వచ్చిందా చేయకపోతే వచ్చిందా అన్న గ్రహింపు నాకు మాకు రావటానికి కృపను అనుగ్రహించండి. తోడై ఉండమని, సహాయం చేయమని, జయ జీవితమును ఈ బిడ్డలందరికీ ఉన్న వారందరికీ ఇచ్చినందుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.